దండాలు దండాలు పొదుపు చేసే జనాలకు కోటి దండాలు. దండాలు దండాలు పిసినారి జనాలకు కోటి దండాలు. దండాలు దండాలు ఖర్చు విపరీతంగా పెట్టకుండా డబ్బును ఆదా చేసి ఎకానమీని కాపాడే వారికి కోటి దండాలు. దండాలు దండాలు డీజిల్ పెట్రోలును విపరీతంగా వాడకుండా ఫ్యూచర్ జనరేషన్కు ఉంచే వారికి కోటి దండాలు. దండాలు దండాలు అన్నం పరబ్రహ్మను ఫంక్షన్స్లో వృధా చెయ్యకుండా బీద వాళ్లకు పంచే వారికి కోటి దండాలు. దండాలు దండాలు ఆఫీసులలో, స్కూల్స్లో, యూనివర్సిటీస్లో, ఇండ్లల్లో కరెంటు బిల్లును ఆదా చేసేవారికి కోటి దండాలు. దండాలు దండాలు ఇంట్లో తిండి తిని డబ్బును ఆదా చేసేవారికి కోటి దండాలు. దండాలు దండాలు మందు సిగరెట్లు తాగకుండా డబ్బును ఆదా చేసేవారికి కోటి దండాలు. దండాలు దండాలు విదేశీ బ్రాండ్ మీద మక్కువ తగ్గించి స్వదేశీ వస్తువులు కొనుక్కొని దేశ ఎకానమీని పెంచేవారికి కోటి దండాలు. దండాలు దండాలు లంచాలు తీసుకోకుండా డబ్బును ఆదా చేసి గవర్నమెంట్కు మేలు చేసేవారికి కోటి దండాలు. దండాలు దండాలు పొదుపు చేసే జనాలకు కోటి దండాలు. దండాలు దండాలు పిసినారి జనాలకు కోటి దండాలు. దండాలు దండాలు ఖర్చు విపరీతంగా పెట్టకుండా డబ్బును ఆదా చేసి ఎకానమీని కాపాడే వారికి కోటి దండాలు. దండాలు దండాలు డీజిల్ పెట్రోలును విపరీతంగా వాడకుండా ఫ్యూచర్ జనరేషన్కు ఉంచే వారికి కోటి దండాలు.